telangana లో real estate వ్యాపారం కుదేలైంది. గత ఏడాదిన్నర క్రితం యమ జోరు మీదున్న స్థిరాస్తి రంగం ప్రస్తుతం దివాళా తీసింది. సాధారణ స్థితికి భిన్నంగా ఏడాదిన్నరగా స్థిరాస్తి వ్యాపారం అంతగా సాగడం లేదు. అటు అమ్మేవారు ఇటు కొనేవారు ఎవరూ లేకపోవడంతో బిజినెస్ పూర్తిగా పడిపోయింది. వ్యవసాయ భూములతో పాటు వ్యవసాయేతర భూములైన ఓపెన్ ప్లాట్ల అమ్మకాలు, కొనుగోళ్లు భారీగా తగ్గిపోయాయి. దీంతో గత ఏడాదిన్నర క్రితం నిత్యం రద్దీగా ఉండే రిజిస్ట్రేషన్ కార్యాలయాలు, తహసీల్దార్ కార్యాలయాలు వెలవెలబోయి కనిపిస్తున్నాయి. ఒక్క రియల్ రంగం పడిపోవడంతో ఆ ప్రభావం మిగతా రంగాలపై కూడా చూపుతుంది. దీనికంతటికి కారణం హైడ్రానే అంటున్నారు. హైడ్రా రాజధానికే పరిమితమైన దాని ప్రభావంతో హైదరాబాద్ సహా telangana జిల్లాలన్నిటిలోనూ real estate దారుణంగా పడిపోయింది. ఏడాదిన్నర నుంచి పరిస్థితి ఇలాగే ఉంది. real estate పరిస్థితి ఇక మెరుగుపడుతుందనుకున్నా ఒక్క ఇంచు కూడా మెరుగవలేదు. రాష్ట్రం విడిపోతే real estate పడిపోతుందని అపోహలు సృష్టించడంతో నాడు చాలా మంది భయపడ్డారు. కానీ అందరి భయాలను పటాపంచలు చేస్తూ telangana లో రియల్ రంగం ఓ వెలుగు వెలిగింది. 2014 నుంచి 22 వరకు telangana లో రియల్ ఎస్టేట్ కు తిరుగులేకుండా పోయింది. రాష్ట్ర రాజధాని హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ తో పాటు నగరం చుట్టూ మౌలిక సదుపాయాల మెరుగు, IT ఇతర కంపెనీలు రావడంతో కన్స్ట్రక్షన్ ఫీల్డ్ కళకళలాడింది. 2015లో దాదాపు 10 లక్షలు ఉన్న ఎకరం వ్యవసాయ భూమి ధర 2020 నాటికి కోటి రూపాయలు దాటింది. అంటే 10 రూపాయలు 1000 రూపాయలైంది. దీన్ని బట్టి 5-10 ఏళ్లలో real estate ఎంతగా వేగంగా దూసుకుపోయిందో అర్థం చేసుకోవచ్చు. అప్పటి వరకు బాగానే ఉన్నా ఆ తర్వాత 2022 నుంచి రియల్ రంగం క్రమంగా పడిపోతూ వస్తూ ప్రస్తుతం పాతాళానికి చేరింది. కొనేవాళ్లు దిక్కులేక నగరంలో దాదాపు 2 లక్షల అపార్ట్మెంట్లు ఖాళీగా ఉన్నాయట. అటు స్థలాలు, పొలాల పరిస్థితి కూడా ఇంతే. ఎక్కడా ఇంచు కదలిక కూడా లేదు. నగర ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేసిన హైడ్రాతో ఒక్క కొత్త వెంచర్ ఎక్కడా కనిపించడం లేదు. ఏ స్థలం ఏ చెరువు కింద ఉందో, ఏది ఎఫ్టీఎల్ కిందకు వస్తుందో, ఏది బఫర్ జోన్లోకి ఉందో తెలియక గందరగోళంలో కొనుగోలుకు జనం దూరంగా ఉంటున్నారు. రియల్ రంగంలో గత ఏడాదిన్నరగా కొనసాగుతున్న స్తబ్దతకు ప్రభుత్వ విధానాల్లోని లోపాలే కారణమని పలువురు రియల్టర్లు, బిల్డర్లు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. గడిచిన 10 ఏళ్లలో real estate రంగంలో భారీ మార్పులు చోటు చేసుకుంటున్నాయి. 10 ఏళ్ల కిందటితో పోలిస్తే వ్యవసాయ, వ్యవసాయేతర భూముల ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. గతంలో 2014-15లో ఎకరం ధర 10 లక్షలు ఉంటే అది 2019-20 నాటికి 1 కోటి వరకు చేరింది. నగరంలో గజం స్థలం సుమారు 7-8 వేలకు దొరగ్గా అది 50 నుంచి 60 వేలకు చేరింది. ఆ తర్వాత కోవిడ్తో యావత్ ప్రపంచం స్తంభించిపోగా ఆ తర్వాత కాస్త తేరుకొని రియల్ రంగం కూడా పుంజుకుంది. తర్వాత గత ఏడాదిన్నర నుంచి మళ్లీ నెమ్మదిగా కుదేలవడం ప్రారంభమైంది. real estate వ్యాపారం పడిపోవడంతో కోట్లు వెచ్చించి వెంచర్లు చేసిన వారికి, భూములు కొని పెట్టుకున్న వారికి వడ్డీల మీద పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుత పరిస్థితిలో భూములు, ప్లాట్లు కొనేవారు ఉన్నా అమ్మేవారు లేరు. ఉన్న భూమిని తక్కువ రేటుకు ఎవరూ అమ్మాలనుకోరు. వారి పరిస్థితి పీకల మీద ఉంటే తప్ప. అలా ఉండి అమ్మాలనుకుంటే రూపాయి విలువ ఉన్న దాన్ని పావలా కడుగుతున్నారు.
దీంతో అమ్మడమెందుకు, ఇంకొన్ని రోజులు ఓపిక పడదాంలే అనుకుంటున్నారు. గతంలో కోటి పలికిన ఎకరం భూమిని ఇప్పుడు తక్కువ రేటుకు ఎందుకు అమ్మాలనుకుంటారు? ఇంకొంతమంది గత్యంతరం లేక ఆపదకు అమ్మాలనుకుంటున్నారు. ఆడబిడ్డల పెళ్లి కోసం, పిల్లల చదువు కోసం కొనిపెట్టుకున్న ఆస్తిని ఇప్పుడు అమ్మాల్సిన పరిస్థితి రావడంతో కొనుగోలుదారులు అదే అదను చూసుకొని తక్కువ రేటుకు అడుగుతున్నారు. ఇంకొంతమంది మళ్లీ పెరగకపోదా అని ఎదురు చూస్తూ ఉన్నారు. రియల్ రంగం పూర్తిగా కుదేలవడంతో ఆ వ్యాపారంలోని మధ్యవర్తులంతా కొనేవారిని పట్టుకునే పనిలో నిమగ్నమయ్యారు. ఈ రంగంలో మధ్యవర్తిత్వం చేసి కమిషన్లు తీసుకునే వారు చాలా మంది ఉంటారు. వీరికి real estate రంగమే జీవనాధారం. ప్రస్తుతం ఈ వ్యాపారం పడిపోవడంతో అలాంటి వారికి కమిషన్లు కూడా ఆగిపోయాయి. దీంతో వారు పొద్దున లేవగానే పార్టీలను వెతికే పనిలో నిమగ్నమవుతున్నారు. ఫలానా దగ్గర వ్యవసాయ భూమి ఉంది, ఫలానా దగ్గర ఫ్లాట్ ఉంది అంటూ సోషల్ మీడియాలో పోస్టులు కూడా చేస్తున్నారు. వారికి గతంలో ఉన్న పరిచయాల ద్వారా కొనడానికి ఆస్కారం ఉన్న రాజకీయ నాయకులు, డబ్బున్న వ్యక్తులకు కాల్స్ చేస్తూ వారిని కొనేలా ఒప్పించే పనిలో ఉంటున్నారు. తక్కువలో వస్తుంది, ఇంత మంచి భూమి మళ్లీ దొరకదంటూ కొనేవారిని ఆకట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. పెళ్లిళ్ల కోసమో, ఆసుపత్రుల ఖర్చుల కోసమో, ఇంటి నిర్మాణం కోసమో భూమి కానీ ఫ్లాట్ కానీ అమ్ముదామనుకుంటున్న వారికి ప్రస్తుతం చుక్కెదురవుతుంది. కొనేవారు ఎక్కువగా లేకపోవడంతో ముందుకొచ్చిన వ్యక్తికి ఎంతో కొంత గిట్టుబాటు చూసుకొని ఇవ్వాల్సి వస్తుంది. real estate 2022లోనే పతనమైంది. దీనికి ప్రధాన కారణం నాటి ప్రభుత్వ పెద్దలే అంటున్నారు. ప్రత్యక్షంగానో పరోక్షంగానో నాటి ప్రభుత్వంలో ఉన్న నాయకులు, వారి అండదండలతో కొందరు అధికారులు real estate రంగంతో సంబంధాలు పెట్టుకుని బిల్డర్ల నుంచి కోట్లు దండుకొని అవసరానికి మించి విపరీతంగా అనుమతులు ఇవ్వడం ద్వారా వారి ఆస్తులు పెంచుకోవడానికి real estate రంగంలో ఆర్టిఫిషియల్ బూమ్ సృష్టించారనే ఆరోపణలు ఉన్నాయి. ఇలా నగరంలో సామాన్యులు సొంతిల్లు కొనుక్కోలేని పరిస్థితి చేరింది. పిల్లల చదువుల కోసం, వారి జీవనాధారం కోసం గ్రామీణ ప్రాంతాల నుంచి వలస వచ్చిన వారు నగరంలో సొంత గూడు ఉంటే చాలనుకుంటారు. అందుకు వారికున్న స్థిరాస్తుల కొంత భాగాన్ని అమ్మి గూడు కొందామనుకుంటే ప్రస్తుతం అది అమ్మే పరిస్థితి, ఇక్కడ కొనే పరిస్థితి లేకుండా పోయింది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హైదరాబాద్లో cm revanth రెడ్డి చేపట్టిన చర్యలతో real estate వ్యాపారం పూర్తిగా డీలా పడిందంటున్నారు పలువురు వ్యాపారులు. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే గత బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది. ఇక్కడేవో లంకె బిందెలు నాయన వస్తే ఖాళీ చెప్పు చేతికిచ్చారని సాక్షాత్తు cm revanth రెడ్డి అన్నారు. మరి అలాంటప్పుడు ఆర్థికంగా దివాళా తీసిన రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టే వ్యాపారులు ఎలా వస్తారని పలువురు ప్రశ్నించుకుంటున్నారు. పదే పదే అప్పుల రాష్ట్రమని చెప్తుంటే పెట్టుబడులకు ఎవరు ధైర్యం చేస్తారని రాజకీయ విమర్శలు కూడా ఉన్నాయి. ఇచ్చిన హామీల అమలుకు సాధ్యపడేలా లేవని ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఒకటైతే, హైడ్రాతో ప్రజల దృష్టి మరల్చారనే వాదన కూడా ఉంది. నగరంలో చాలా చెరువులు, కుంటలు మాయమయ్యాయి. వాటిని వెంచర్లుగా వేసి ప్లాట్లమ్మేశారు. నిర్మాణాలు చేపట్టడంతో అవి కాలనీలుగా మారిపోయాయి. ఇప్పుడు ఆక్రమణలపై ఉక్కుపాదం అంటూ cm revanth రెడ్డి ఏర్పాటు చేసిన హైడ్రా వాటన్నిటికీ నోటీసులు పంపుతూ కూల్చేస్తుండటంతో జనాలకు భయం పట్టుకుంది. ఇంకేముంది, సొంత గూడు కోసం ఆలోచించే వారు కూడా అమ్మో ఏం కొంటాంలే, కష్టపడి సంపాదించి అప్పు చేసి కొన్న తర్వాత తీరాది కూల్చేస్తే ఏం చేస్తామని కొనకుండా అద్దె ఇంట్లోనే కాలం వెళ్లదీస్తున్నారు. హైడ్రా వల్ల ప్రభుత్వానికి ఎంత మేలు జరుగుతుందో అనేది కాస్త పక్కన పెడితే, దానివల్ల real estate రంగం మాత్రం కుదేలైందనేది వాస్తవం అంటున్నారు. real estate వ్యాపారం సంక్షోభంలో పడడంతో ఈ రంగంపై ప్రత్యక్షంగా పరోక్షంగా ఆధారపడి జీవించేవారు ప్రత్యామ్నాయ ఉపాధి మార్గాలను ఎంచుకుంటున్నారు. ఈ వ్యాపారంలో పెట్టుబడులు పెట్టిన అనేక మంది వ్యాపారాలు లేక ఆర్థిక ఒడిదుడుకులను ఎదుర్కొంటున్నారు. క్రయ విక్రయదారులు, డాక్యుమెంట్ రైటర్లు, మధ్యవర్తులతో నిత్యం కిటకిటలాడే రిజిస్ట్రేషన్ కార్యాలయాలు మూసిపోయాయి. వాటిపై ఆధారపడి జీవనం సాగించేవారు ఇప్పుడు ప్రత్యామ్నాయ మార్గాలు వెతుక్కుంటున్నారు. రియల్ సంక్షోభం నిర్మాణ రంగంపై ఆధారపడి జీవిస్తున్న కుటుంబాలపై కూడా పడింది. real estate రంగం బాగుంటే సంపద సృష్టి జరుగుతుంది, జీవన ప్రమాణాలు కూడా మెరుగవుతాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.